సచ్చి సాదించడం. ఎండపల్లి భారతి గారు రాసిన ఎదారి బతుకుల్లోని కథ. ఈ కథలో వాళ్ళ పల్లెల్లో ఉండే ఒక మూఢాచారాన్ని గురించి, దానివల్ల వాళ్ళ కుటుంబం పడిన ఇబ్బంది గురించి రాశారు భారతి గారు. మా ఎత్తకు మొగుడుండి కూడా అందరి ముందర ముండమోపు బతుకు బతకాల్సి వచ్చింది. మాది పెద్ద సంసారం. నాకు కొత్తగా పెండ్లైనప్పుడు అందరం కూడా ఉండేవాళ్ళం. మా ఇంట్లో మా అత్త, మా మామ, నేను, నా మొగుడు, మా తోడుకోడాలు, మా బావ ఉండేవాళ్ళం. నాకు ఒక కూతురు, మా బావకు కూడా ఒక కూతురు. బిడ్డలకి ఒక ఏడాది వయసు ఉంటుంది. దినమ్ము అట్లానే ఆ పొద్దు కూడా నా మొగుడు, మా బావ ఇద్దరు సేద్యం కాడికి పోయిరి. మా మామ ముసిలోడు, పనిచేయలేడు. ఆయప్ప ఒక మూల కూర్చొని బిడ్డలు నాడించుకుంటా ఉండాడు. నేను మా తోడుకోడాలు తలా ఒక పని చేసి కూలికి పోయేదానికి పొద్దయిందని ఆదరా బాదరాగా మొగాలు కడిగేదానికి పొయ్యిలో బొగ్గెత్తి నోట్లో వేసుకొని దుద్దుకుంటా ఉంటిమి. మా కాడికి ముందే మా ఎత్త మొగం కడిగి అద్ది గోడ కతికిచ్చిన అద్దంలో మొగం చూసుకుంటా దాసరోళ్ల దగ్గర తీసుకున్న సునో డబ్బాలో పట్టెడు సునోను చూపుడేలతో లోడుకొని మొగానికి రుద్దుకునింది. నొష్టను వేలితో మైనం మెల్లించుకుని అరచేతిలో వేసుకున్న ఎర్ర కుంకాన్ని నడిమేలుతో ఎత్తుకొని ఆనబగింజంత ఎడం బొట్టు పెట్టుకుంటా ఉండాది. ఈ ముసలిది ఏం సొగసుపడతా ఉండాది, వయసులో ఇంకెట్లుండిందో అనుకుంటా నేను నా పండ్లను పరపరా దుద్దుకుంటూ ఉండా. ఈ లోపల మొగం పని చూసుకుని మా ఎత్త తలకాయ నున్నంగా దువ్వి కొప్పేసింది. దానికి తోడు మా ముసలోడు ఇంటి ముందర దాసాని పువ్వు పూసుంటే పెరుక్కొచ్చి ఇందే తలకాయలో పెట్టుకో అని ఇచ్చే. మా ఎత్త దేవునికి పువ్వన్నా ఏమారుతుంది కానీ తలకాయలో పువ్వు ఏమారదు. ఆయమ్మ మర్చిపోయినా మా మామ గుర్తు చేసేవాడు పువ్వు పెట్టుకోమని. ఆయమ్మ సొగసు ఉండేదే కదా అని నేను మా తోడుకోడలు సంగటి తిని పనికి పోయేదానికి దండం మీద ఉండే పైగుడ్డల్ని భుజాన వేసుకుని బిడ్డలకు పాలిచ్చి వాళ్ళిద్దరినీ ముసలోళ్ళ దగ్గర వదిలితిమి. నా కూతురు పాలు మానలేదు. చిన్న కలబందని రొమ్ములకు పూసుకున్నా కూడా అట్లే పాలు తాగేసేది. ఇంకా నాకు వల్ల గాక పాలిచ్చేసి బిడ్డల్ని భద్రంగా చూసుకోమని మా మామకు చెప్పేసి వాకిట్లోకి ఒక అడుగు పెడితిని. అంతలోకే చుట్టం వచ్చా. చెంబుతో నీళ్ళిచ్చి నట్టింట చాపేసి కూర్చోమంటిమి. ఆ చుట్టాన్ని మేము ఎరగం. ఆ యప్ప ఏమొద్దు, పలానాయన కాలమైపోయినాడు అని మా ఎత్తకు చెప్పా. కాలమైపోయిన యప్ప మా ఎత్తకు తెలిసినట్లుంది, మాకు తెలీదు. అంతవరకు సంతోషంగా ఉండిన మా అత్త మామ మొగాల్లో మబ్బు గమ్మేసింది. ఇద్దరూ నిర్జీవులైపోయిరి. వాళ్ళని చూసి మేము గమ్మునైపోతిమి. ఇంతకు చచ్చిపోయిన అయ్యప్ప వీళ్ళకి బాగా కావాల్సిన అయ్యప్ప ఏమో, అందుకే వీళ్ళు వెతబడుతుండారని అనుకుంటుని.
కబురు తెచ్చిన ఆయన మా అత్తతో మాట్లాడతా, సరే అక్క, ఊర్లో చాలా మందికి చెప్పాలా, మన్ను పొద్దుకి చేరుకోవాలా, వెనుక ముందైతే శవాన్ని ఎత్తరు అని ఆ యప్ప పోయే. కబురు చెప్పని వచ్చినోడు ఎంత దూరం అన్నా పోని వేళ గుంటకాడకి చేరుకోవాలా. ఆ ఎప్పట్ల పోతానే మా ఇంట్లో చిన్న బిడ్డ అరుపులు తప్ప సద్దే లేదు. అంతా గమ్మునే ఉండారు. ఇంతలో మా పక్కింటి పెద్దమ్మ వచ్చే, ఏమే వాడు కాలం అయిపోయినాడంట, ఏం చేద్దాము, పదే పోదాము, వాడు కట్టిన తాళి వాడికే తెంపాలా అనింది మా అత్తతో. నేనుండుకుని అర్థం కాక, ఏందమ్మా ఏం జరిగింది, ఎవరికి ఆ అమ్మ తాళి తెంచేది అని అడిగితే, ఒక పక్క మా మామ నెత్తిన చేతులు పెట్టుకొని కూర్చోనుండాడు. నేను భలే నసుగుదాన్ని. మా పెద్దమ్మని అడిగితే, కాదు పెద్దమ్మా, చచ్చిపోయిన అయ్యప్ప నాకేమవుతాడు అని. కాదే నా బట్టముండ, మీకేం గాడేవాడు, మీ అత్తకు తొలిత బొట్టు కొట్టినోడు, మీ అత్తకు ఏడేండ్లప్పుడు వాళ్ళమ్మ తమ్మునికి ఇచ్చి పెండ్లి చేసి వాడు మీ అత్తని ఈదా బాధ పెడతా ఉంటే ఆయన దగ్గర ఏమనలేక వదిలేసి వచ్చేసింది. మళ్ళా మీ తాతను తగలాటకం చేసుకునింది. లెక్క ప్రకారం తొలిత బొట్టు కట్టినోడికి ముండమొయ్యల్లా అనింది. నేను, అయ్యో ఇదెక్కడ న్యాయమమ్మా, ఎప్పుడో చిన్నప్పుడు నెరవాది కాకముందు పెండ్లైతే ఇప్పుడేందమ్మా ముండమూసేది, మా మామని పెండ్లి చేసుకుని ఇప్పటికి ఏ యాభై ఏండ్లోగా వస్తూ ఉండేది. అప్పుడు నింటి బిడ్డా పాపల్ని కానీ సంసారం చేసి ఇప్పుడు ఆ యప్ప ప్రాణంతో ఉంటే ఎట్లమ్మా వదిలేసి ముండమోసేది ఏంటిని. దానికి మా పెద్దమ్మ, అయ్యో కాదమ్మా అట్లా ఒప్పుకోరు, ఎవడు తొలిత పట్టు కొడితే వాడు కట్టిన తాలి వానికే తెంపల్లా, లేదంటే మీ కుటుంబానికి మంచిది కాదు అనింది. మా మామ ఏం జరుగుతుందో అని కుమిలిపోతూ ఉండాడు. నిజమే కదా, ఆ యప్ప ప్రాణంతో ఉన్నప్పుడే ముండమొయ్యాలంటే ఆ యప్పకెంత బాధ అవుతుంది. ఇంకా అయింది ఎట్లా అయిందని ఇంట్లో వాళ్ళు బాధపడకుండా ఆ అమ్మని పిలుచుకుని పోతుమి. ఆడికి పోయినాక నాకు ఇంకా కొత్త కథలు తెలిసినాయి. ఆ సచ్చినోనికి మా ఎత్త వచ్చేసినాక మా ఎత్తకి చెల్లెలు వరుసైన ఆమెనిచ్చి పెళ్లి చేసిరంట. తొలిది తోలు దిగదు మళ్ళీ మాన్ దిగుతాదా అన్నట్లు ఆయమ్మ కూడా ఆ యప్ప దగ్గర సంసారం చేయకుండా వెళ్ళిపోయి వేరే ఆయన్ని పెండ్లి చేసుకొని నలుగురు బిడ్డలకు తల్లయింది. ఇప్పుడు బిడ్డలకు పెండ్లిండ్లైనాయి. పెండ్లి చేసుకున్న ఆయన బతికే ఉండాడు. ఆయమ్మను కూడా ఇట్లనే తొలిత బొట్టు కట్టినోడికి ముండమొయ్యాలని చెప్పినట్లుండారు. ఆయమ్మ వచ్చి నట్టింట కూర్చొని ఉండాది. చచ్చిపోయిన ఆయన ఇద్దరు పెండ్లాలు వదిలేసినాక ఇంకొక రాలిని తోడు తెచ్చుకున్నాడు. ఈ అప్పకు ఆయమ్మ కుదిరి నిలబడిపోయింది. ఆయమ్మ ఉండాది. ఆయప్ప ఒక నాలు కాబట్టి ఈ అప్పకు ముండమూసే పని లేదంట.
మా ఎత్తని రెండో ఆయమ్మని నట్టింట కూర్చోబెట్టి, వచ్చిన అమ్మలక్కలు ఊరికే ఉంటారా, వాళ్ళకి పసుపు కుంకుమ పూసి గంగం బొట్టు పెట్టి తలనిండా పూలు పెట్టి ఆ ఎప్పకు తెచ్చిన పూలారాలు వీళ్ళకి ఒకటేసి తలకాడొకరిని కాళ్ళకాడొకరిని కూర్చోబెట్టిరి. ఈ ఊరు చిన్నూరు కాదు, సుమారు మున్నూరు పైన ఇండ్లుండాయి. వీళ్ళకి పెండ్లిండు అయినప్పటి నుండి ఇప్పటికి యాభై ఏండ్లయింది. కొత్త కోడాండ్లు, మళ్ళా పుట్టిన పిల్లోళ్ళు, వాళ్ళ బిడ్డలు, చుట్టుపక్కల ఊరు నుంచి వచ్చిన చుట్టాలు ఇట్టా లెక్కేస్తే నన్నూరు మందికి పైనే వచ్చింటారు. వచ్చిన ప్రతి ఒక్కరూ ఎవరు ఆయప్ప పెద్ద పెండ్లాము, చిన్న పెండ్లాము, ఇప్పుడు ఉండే ఆయమ్మ ఎవరు అని ఆరా తీసేది. సచ్చినోడిని చూడనొచ్చి ఆయప్పనుగా చూసేది, తొలిత వీళ్ళనే చూసేది. నేను అనుకుంటే పెండ్లి చూపుల్లో కూడా ఇంతమంది వచ్చి చూసిండరు, ఈ పొద్దే వీళ్ళకి పెండ్లి చూపులు జరుగుతున్నట్లుండాయే అని. అమ్మలక్కల్లో కొందరు చిన్నాయమ్మ కంటే పెద్ద ఆయమ్మే బాగుండాదంటే, మరికొందరు చిన్నాయమ్మ కూడా బాగానే ఉండాదే, వీనికి పెండ్లాన్ని పెట్టుకునే రాతుంటే కదా అని మాట్లాడుకుంటూ ఉండారు. కడాకు ఆ యప్పను మంటి మరుగు చేసిరి. మేం మా ఎత్తను ఆడనే వదిలొచ్చేస్తుమి. దినాలయ్యేంత వరకు ఆ యమ్మ ఏడకు రాకూడదు. తొమ్మిదో దినం గాజు పూస తీసేసి తెల్లచీర ముసుగేసుకుని దీపం చూడను ఇంటికి రావాల. కొత్తగా ముండమోస్తే ఏడేడు చుట్టాలుండారో వాళ్ళ ఇండ్లకు పోయి దీపం చూడాల, లేదంటే మళ్ళా జీవితంలో వాళ్ళ ఇండ్లకు పోకూడదంట. అన్ని ఊర్లు చూసుకుని మా ఇంటికి వచ్చింది. ఎప్పుడు మా ఎత్త తెల్లచీర కట్టుకొని వచ్చానో మా మామ ఆయమ్మ మొగం చూడలేక ఇంటి వెనకాలకు పోయి ఏడ్చుకుంటా ఉండాడు. మాకు ఏడుపొచ్చా. ముత్తైదుగా మా కండ్ల ముందర కళకళలాడుతూ ఉండింది, ఇప్పుడు ఇట్లా అయిపోయింది అని. ఎప్పుడో బొట్టు కట్టించుకున్న పాపానికి ఈ పొద్దు మా మామ బతికే ఉండినా అన్నీ తీసేసి తిరగాల్సి వచ్చిందే అని. ఎత్తి తెలియని వయసులో వానికి ఇచ్చి పెండ్లి చేసిరి. వాని దగ్గర వంగినా తప్పే, లేసినా తప్పే. అయిన దానికి కాని దానికి ఆ చింతకి ఈ చింతకి తగు వేసుకుని కొట్టేది. వాని దగ్గర నాకు విరిగినెమకే కానీ విరగనెమక లేదే. గుణం చెడినా సుఖం దక్కాలని వెళ్ళిపోయి నా బతుకు నేను బతుకుతా ఉంటే వాడు ఇప్పుడు చచ్చి నన్ను సాధిస్తుండాడు. తొలిత బొట్టు కట్టినోడికి తాడు తెంపాలా అనే సాంగ్యం వల్ల నాకు ఈ బాధ, లేకుంటే నాకేం కర్మ అని మా ఎత్త బాధపడతా ఉంటే మా మామ ఆ అమ్మ చేత్తో ఇచ్చిన నీళ్లు కూడా తాగేదిలే. మా ఎత్తను బాగా చూసుకుంటూ ఉండిన మా మామ అప్పుడు నుండి ఎడంగా చూసా.